నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాజకీయ పార్టీలపై రోజు రోజుకు పెరిగిపోతున్న కార్పొరేట్ శక్తుల ఆధిపత్యం. కాకినాడలో సీపీఐ జాతీయ నాయకులు డాక్టర్ కె.నారాయణ, రామకృష్ణ సంచలన వ్యాఖ్యలు. అనపర్తి నియోజకవర్గం అభివృద్ధికి ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి విశేష కృషి. ప్రజా సమస్యల పరిష్కారానికి అహర్నిశలు శ్రమిస్తున్నారన్న పెదపూడి పీఏసీఎస్ చైర్మన్ తిబిరిశెట్టి ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నకిలీ పట్టాలు ఇచ్చి పేదలను మోసం చేశారు. భూమి చూపించకుండా పట్టాలు ఇవ్వడంపై సమగ్ర విచారణకు డిమాండ్ చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, రాజకీయ పార్టీలపై కార్పొరేట్ శక్తుల ఆధిపత్యం రోజు రోజుకు పెరిగిపోతుందని సీపీఐ జాతీయ నేతలు డాక్టర్ కె.నారాయణ, రామకృష్ణ ఆరోపించారు. మంగళవారం కాకినాడ సూర్యకళా మందిరంలో సీపీఐ రాష్ట్ర సమితి సమావేశం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జి ఈశ్వరయ్య అధ్యక్షతన నిర్వహించారు. తొలుత ఇటీవల పార్టీకి చెందిన పలువురికి సంతాపం వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీకి సంబంధించి తీర్మానంతో పాటు పలు తీర్మానాలకు సమితి ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కార్పొరేట్ శక్తులు బలపడుతూ రాజకీయాలను శాసిస్తున్నాయని అన్నారు. అమెరికాలో ఎలాన్ మస్క్, భారతదేశంలో అదానీ ఏకమవుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సమస్యల పరిష్కారానికి సీపీఐ అలుపెరగని పోరాటాలు చేయడం జరుగుతుందన్నారు. స్వతంత్రం వచ్చే డెబ్బై ఏడేళ్లు అయినా సామాన్యుల బ్రతుకుల్లో మార్పు రాలేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో సమ్మిట్ నిర్వహించి లక్షల కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా వేలాది పరిశ్రమలు అవసరాన్ని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని రెండేళ్ల కాలంలో ఒక పరిశ్రమ కూడా రాలేదని అన్నారు. ఈ ప్రభుత్వం విలువైన ఖనిజాలను దోచుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని సీపీఐ జాతీయ నేతలు డాక్టర్ కె.నారాయణ, రామకృష్ణ పిలుపునిచ్చారు. పంచాయతీ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో సీపీఎం పార్టీ పోటీ చేసి విజయం సాధించే విధంగా ముందుకు వెళ్లాలని అన్నారు. ఇటీవల తెలంగాణలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో సీపీఐ పార్టీ జెండా ఎగురవేసిందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కె నారాయణరావుల వెంకయ్య, మధు, ముప్పాల నాగేశ్వరరావు, అక్కినేని వనజ తదితరులు పాల్గొన్నారు.
మన పార్టీ శతవార్షికోత్సవం ముగింపు సభల అనంతరం మొదటిసారి మన రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఇప్పుడు జరుగుతూ ఉంది.
మరి అత్యంత ఉత్సాహంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక బ్రహ్మాండమైన ఈవెంట్గా ఖమ్మం నగరంలో మన పార్టీ శతవార్షికోత్సవాల ముగింపు సభ జరిగింది. ఆ ముగింపు సభ జయప్రదమైందంటే దానికి ప్రధానంగా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్ర కమిటీలు కూడా దానికి పూర్తిగా దాన్ని ఓన్ చేసుకొని మనం సక్సెస్ చేశాము. దాన్ని సక్సెస్ చేయడంలో భాగస్వాములైన మీకు అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి తరఫున మీకు ఘనంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కామ్రేడ్స్, హండ్రెడ్ ఇయర్స్ అనేది మళ్ళీ రాదు, మళ్ళీ రెండు వందల సంవత్సరాలు రావాల్సిందే తప్ప హండ్రెడ్ ఇయర్స్ అనేది మళ్ళీ రాదు. ఇది ముగింపు సభ ఖమ్మంలో మన సాంబశివరావు పట్టుదల బట్టి మన కూనంనేని సాంబశివరావు గారు అక్కడే జరగాలని గట్టిగా అడిగాడు. జాతీయ పార్టీ కూడా సంతోషంగా అంగీకరించింది. మరి అది జయప్రదం కావాలంటే ఓకే, తెలంగాణ వాళ్ళు కూడా బాగా జరపగలరు, జనాన్ని వాళ్ళు ఎక్కువ తెచ్చారు. కానీ మనం కూడా తోడైనాం కాబట్టి అంత ఘనంగా జరిగింది. అది జరగడమే కాదు, జరిగిన దానికంటే ఎక్కువ పబ్లిసిటీ కూడా వచ్చింది. ఇది సీపీఐ వాళ్ళు ఇంత పెద్ద సభ జరిపారు అనేది బాగా ప్రచారం అయింది. ఆ సభ తర్వాత ఇరవై ఇరవై రెండు తేదీల్లో మన పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఖమ్మం నగరంలో జరిగాయి. రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఢిల్లీలో మళ్ళీ మన జాతీయ కార్యవర్గము, కార్యదర్శి వర్గ సమావేశాలు కూడా జరగబోతా ఉన్నాయి. కామ్రేడ్స్, ఈ సందర్భంలో ముఖ్యంగా ఇవాళ గతంలో మన పార్టీ, మనం మొదట్లో కమ్యూనిస్ట్ పార్టీలో చేరినప్పుడు మన పార్టీ నాయకులు ఎప్పుడైనా రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తే అంతర్జాతీయ పరిణామాలపైన ముందుగా ప్రారంభించి దాన్ని సుదీర్ఘంగా వివరించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ జాతీయ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు మాట్లాడేవారు. సరిగ్గా ఇప్పుడు అలాంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామాల ప్రభావం చాలా ప్రమాదకరంగా ఉండడం అనేది మనం గమనిస్తాం. గతంలో మనము రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సోషలిస్ట్ శిబిరం ఉన్నప్పుడు మనం అంతర్జాతీయ రాజకీయాలు ఎక్కువ చెప్పేవాళ్ళం. ఇప్పుడేమంటే ఇప్పుడు అమెరికా వాళ్ళు చేస్తున్న దాడులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అరే మనం నాగరిక సమాజంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది.